సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను.
అంటే మీ ఇద్దరి మాటలు నమ్మకూడదు.
సో ఏదైతే ఏపీలో చూసుకున్నట్లయితే ఇక డిఎస్సి పరీక్షలు కష్టంగానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రభుత్వానికి దారులన్నీ మూసుకుపోతున్నాయి. ap డీఎస్సీ పరీక్షల నిర్వహణకు సంబంధించి అతి కీలకమైన ఆన్లైన్ ఎగ్జామ్స్ కారణంగా ఈ ఆన్లైన్ ఎగ్జామ్కి సంబంధించి షార్ట్స్ అయితే మనకి స్లాట్స్ అయితే ఖాళీ ఉండే పరిస్థితులు అయితే కనిపించట్లేదు అనమాట. ఒక పక్కన ఎలక్షన్స్ ముందు ఆదరా బాదరా అంటే వెంట వెంటనే పెట్టేసి రిజల్ట్స్ ఇచ్చేసి పోస్టింగ్లు ఇచ్చేద్దాం అనుకున్న సర్కార్కు హైకోర్టు అయితే షాక్ ఇవ్వడంతో ఒక్కసారిగా దారులన్నీ మూసుకుపోని సో తర్వాత యాక్షన్ ప్లాన్ తీసుకోవడానికి కూడా దారి లేకుండా అయిపోతున్నాయి అనమాట. ఎందుకంటే వరుసగా 1-2 రోజులు పట్టే పరీక్షలు కాదు, అందువల్ల దాదాపు 15 రోజుల పాటు జరిగే ఈ పరీక్షలకు సంబంధించి కంటిన్యూస్గా సిస్టమ్స్ అలర్ట్ చేయాలంటే దానికి సంబంధించి ఏవైతే నిర్వహించే కంపెనీలు ఉన్నాయో, ఏజెన్సీలు ఉన్నాయో వాటికైతే అన్ని డేట్స్ ఖాళీ అయితే ఉండట్లేదు అనమాట. సో అందువల్ల ఒకవేళ పేపర్ పెన్సిల్ ఒకవేళ మనకు పేపర్కి సంబంధించి పెన్కి సంబంధించి ఎగ్జామ్స్ పెడదామంటే ఎలక్షన్స్ టైంలో అన్నీ కూడా ఒకేసారి ఎంతమంది ఉద్యోగులు ఇందులో పాలు పంచుకోవాలి కాబట్టి అది కూడా జరగని పని అనమాట. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మొత్తంగా పరీక్షలు అనేవి 100కి 90% అయితే పోస్ట్ పోన్ ఎలక్షన్ తర్వాతే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట ఇప్పుడు వరకు ఉన్న సమాచారం ప్రకారం. సో ఇది మన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.